కొడాలి నాని ఆరోగ్యం ఇంకా కుదుట పడలేదని అయితే వార్తలు వస్తున్నాయి. ఇటీవల గుండె సంబంధిత వ్యాధితో ఆయన హైదరాబాద్లోని ఏఐజీ ఆసుపత్రిలో చేరారు. అనంతరం మెరుగైన చికిత్స కోసం ముంబై వెళ్లి ఆపరేషన్ చేయించుకున్నారు. ఇప్పుడు హైదరాబాద్లో అయితే విశ్రాంతి తీసుకుంటున్నారు. అయితే ఇంకా పూర్తిగా నయం కాకపోవడంతో ప్రస్తుతం నానిని అమెరికాకు తరలిస్తున్నట్లు తెలుస్తోంది. కొద్ది రోజుల పాటు ఆయన అక్కడే ఉండి చికిత్స తీసుకోనున్నట్లుగా సన్నిహిత వర్గాలు అయితే వెల్లడిస్తున్నాయి. కానీ భయంతోనే వెళ్తున్నారా అని అంటున్నారు నాని. అయితే కొడాలి నాని భయంతోనే అమెరికాకు వెళ్తున్నాడని ఆయన ప్రత్యర్థులు ఆరోపిస్తున్నారు. ఈ మేరకు సోషల్ మీడియాలో కామెంట్లు పెడుతున్నారు. కొడాలి నానిపై మట్టి, ఇసుక అక్రమ రవాణా తదితర ఆరోపణలు ఉన్నాయి. ఇంకా చంద్రబాబు, పవన్ కళ్యాణ్, నారా లోకేష్ తదితరులపై ఆయన అసభ్య పదజాలంతో దూషించాడని కూటమి నేతలు ఫైర్ అవుతున్నారు. ఇప్పటికే ఇదే తరహా అభియోగాలతో వల్లభనేని వంశీ, పోసాని కృష్ణమురళి, బోరుగడ్డ అనిల్ ఇలా తదితరులు జైలుకు వెళ్లారు. ఈ నేపథ్యంలో కొడాలి నాని కూడా జైలుకు వెళ్తాడన్న చర్చ చాలా రోజులుగా ఉంది. దీంతో ముందు జాగ్రత్తగా ఆయన ఇప్పుడు దేశం దాటే ప్రయత్నాలు చేస్తున్నాడని కూటమి నేతలు ఆరోపిస్తున్నారు. ప్రస్తుతం కొడాలి నాని హైదరాబాద్లో విశ్రాంతి తీసుకుంటున్నారు. అయితే ఆయనకు సంబంధించిన ఆరోగ్య అలాగే ఇతర వివరాలను కుటుంబ సభ్యులు అస్సలు బయటకు రానివ్వడం లేదు. అత్యంత సన్నిహితులను తప్ప పరామర్శకు కూడా ఎవరిని అనుమతించడం లేదు. జగన్ కూడా ఫోన్లోనే నానిని పరామర్శించారు. డాక్టర్ల సూచనల మేరకే ఆయన బయటకు రావడం లేదని, ఎక్కువగా ఎవరిని కూడా కలవడం లేదని సన్నిహితులు, కుటుంబ సభ్యులు అయితే చెప్తూ ఉన్నారు. ఏప్రిల్ నాలుగున ముంబైలోని ఏషియన్ హార్ట్ కేర్ సెంటర్లో డాక్టర్ రమాకాంత్ పాండే ఆధ్వర్యంలో దాదాపు ఎనిమిది గంటల పాటు కొడాలి నానికి బైపాస్ సర్జరీ జరిగింది. ఆపరేషన్ తర్వాత మూడు రోజుల పాటు ఆయన వైద్యుల పర్యవేక్షణలో ఉంచారు. కోలుకున్న తర్వాత హైదరాబాద్కు తీసుకొచ్చారు. కొడాలి నాని ఆరోగ్యం అయితే ప్రస్తుతం నిలకడగా ఉందని, ఆందోళన చెందాల్సిన అవసరం లేదని పార్టీ నేతలు తెలిపారు. వైద్యుల సూచన మేరకే ఎవరిని కలవడం లేదు, మెరుగైన చికిత్స కోసం ఆయన అమెరికాకు వెళ్లాలని నిర్ణయించుకున్నారంటున్నారు. గతంలోనే ఈ ఆలోచన చేసినప్పటికీ ఆపరేషన్ తర్వాత కొంతకాలం ఆగి వెళ్లాలని వైద్యులు సూచించారు. అందుకే ఇప్పుడు అమెరికాకు వెళ్ళడానికి ప్రయాణ ప్రణాళికలు అయితే సిద్ధం చేసుకుంటున్నారని చెప్తున్నారు. అయితే ఆరోగ్యం అంతా బాగున్నప్పుడు ఇప్పుడు అమెరికాకు వెళ్లాల్సిన అవసరం ఏమొచ్చిందనే అనుమానం అయితే ఆయన అభిమానులు వ్యక్తం చేస్తున్నారు.